అరుణాచల శివం కరుణాచల శివం. అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం. మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. మనం ఏదైతే 250 మంది భక్తులను కలిసి నేపాల్ యాత్ర వెళ్ళడానికి గత 3 నెలల క్రితం టికెట్లు బుక్ చేసుకున్నాము, అది దగ్గర పడింది దాని సమయము. అందరూ సిద్ధం కండి నేపాల్ యాత్రకి రావడానికి. చాలా అద్భుతంగా, చాలా ఆనందంగా, ఆధ్యాత్మిక యొక్క తత్వంతో ఆ నేపాల్ యాత్రని పూర్తి చేద్దాము. ఇకపోతే 6,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. ఇంకా 6,000 రూపాయలు అడ్వాన్సు చాలామంది పంపటం కుదరలేదు, పంపించలేదు. మరి వాళ్ళందరూ కూడా ఈ నెల 30వ తారీఖు లోపల 6,000 రూపాయలు అమౌంట్ పంపించి యాత్రని సజావుగా జరగడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తారని చెప్పని భావిస్తున్నాను. ఈ యాత్రకి 6,000 రూపాయల టికెట్ బుక్ చేసుకున్నప్పుడే మేము యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు ఒక యూట్యూబ్ లింక్ పంపించి ఆ లింక్ చూసిన తర్వాత టికెట్ బుకింగ్ చేయటం జరిగింది. ఆ యూట్యూబ్లో కూడా మేము చాలా క్లియర్గా వీడియోలో పెట్టాము. ఇది వ్యాపార యాత్ర కాదు, ఆధ్యాత్మిక యాత్ర. మీరు పే చేసే 12,000 రూపాయలు మొత్తం కూడా ఆఖరి రూపాయితో సహా ఖర్చు అయిపోయింది. ఇది ఏదో వ్యాపారంలాగా చేసి డబ్బు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో తీసుకువెళ్తున్న యాత్ర మటుకు కాదు. ప్రతి ఒక్కరు గమనించండి. గతంలో పెట్టిన వీడియోలో చాలా క్లియర్గా చెప్పాము. ఇది కాకుండా ఎక్స్ట్రా ఖర్చు 2,500 రూపాయలు ఖర్చు అయ్యిద్ది అని చెప్పని, ఆ 2,500 రూపాయల ఖర్చులో నేపాల్కి సంబంధించిన ట్యాక్స్, అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, మన ఇండియా నుంచి నేపాల్ లోపలికి వెళ్ళేటప్పుడు మన బస్సు మొత్తం చెక్ చేస్తారు ఆపి. ప్రతి మనిషి మీద ఇంత అమౌంట్ అని చెప్పని 100 నుంచి 120 రూపాయల దాకా అమౌంట్ ట్యాక్స్ ఉండిద్ది. అక్కడి నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు, నేపాల్ నుంచి మనం మళ్ళీ ఇండియాకి వచ్చేటప్పుడు ప్రతి వ్యక్తి యొక్క బస్సుని ఆపి చెకింగ్ చేయకుండా అక్కడ కొంత డబ్బు బోర్డర్లో కట్టడం జరుగుతుంది. ఈ రెండు కాకుండా మన నేపాల్లో లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు బస్సుకి ఇంత అని చెప్పని ట్యాక్స్ ఉండిద్ది. ఇవన్నీ కలిపి కూడా 580 రూపాయలు అని చెప్పని కొంతమందికి మనం చెప్పడం జరిగింది యాత్రకు వచ్చే వాళ్ళకి. ఈ 2,500 రూపాయలు ఏదైతే ఎక్స్ట్రా ఖర్చు అయ్యిద్దని చెప్పామో దాంట్లోని 580 రూపాయలు కూడా కలిపి ఉంటాయి. మిగతా 1,900 రూపాయల్లో 650 రూపాయలు సుమారుగా మన మనోకామన రోప్వేలో మనం బయటికి వెళ్తాము, పైకి వెళ్తాము, ఆ టికెట్ అక్కడే తీసుకోవాలి. అది కాకుండా పోఖ్రాలో లోకల్ తిరగడానికి, గోరఖ్పూర్లో లోకల్ తిరగడానికి, కాఠ్మండూలో లోకల్ తిరగడానికి, మరియు అయోధ్య, ప్రయాగరాజు, తర్వాత వారణాసి, ఇవన్నీ ప్రాంతాలలో లోకల్ తిరగడానికి ఆటో ఖర్చులు, దేవాలయాల్లో కొన్ని దేవాలయాల్లో ఎంట్రన్స్ టికెట్స్ ఉంటాయి, ఎంట్రన్స్ టికెట్స్, ఇవన్నీ ఖర్చులు కలుపుకొని 2500 రూపాయలు చెప్పడం జరిగింది. ఎవరైతే 580 రూపాయలు అమౌంట్ ముందు కడతారో వాళ్ళ బస్సులు హ్యాపీగా ముందుకెళ్ళిపోతాయి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాతే కడతామనే ఆలోచన ఉన్న వాళ్ళు వాళ్ళ బస్సుల్ని ఆపుతాము. మీరే దిగి నేపాల్ ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళి మీరు ట్యాక్సు, రిసిప్టు, మీ బ్యాగులు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ప్రయాణం డిస్టర్బ్ అయింది. ఆ ప్రయాణం డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క విధానాన్ని పెట్టడం జరిగింది. ఎవరు కూడా దీంట్లో తప్పుని ఆలోచన చేయొద్దు. ప్రయాణం సజావుగా సాగటం కోసం ఆలోచన చేసిన నిర్ణయమే. నేపాల్ యాత్ర ఏ ట్రావెల్స్ సంస్థ కూడా 12,000 రూపాయలకి అన్ని ఖర్చులతో తీసుకెళ్తాం సాధ్యం కాదు. మీరు ఇండివిజువల్గా కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ARUNACHALA RUDRAKSHA SWAMIJIతో ప్రయాణము చాలా తక్కువలో డబ్బు ఖర్చు అయింది. ఇకపోతే ముక్తినాథ యాత్ర గురించి కొంతమంది ప్రస్తావన తీసుకొచ్చారు. ముక్తినాథ యాత్ర అసలు మా భాగంలో లేదు. అది మేము యాత్ర బిగించేసి ఈ యాత్రకి తీసుకెళ్ళాలి అని అనుకొని మేము సిద్ధమైన తర్వాత కొంతమంది భక్తులు ప్రస్తావన తీసుకొచ్చారు, ముక్తినాథ యాత్ర కూడా వెళ్తాం స్వామీజీ అని చెప్పని. అందువలన ఆ తర్వాత ముక్తినాథ యాత్ర దాంట్లో మమేకం చేయటం జరిగింది. మొత్తం కలిపి మీకు టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది? 12,000, 4,800, 16,800, ఆ పైన 2,500, అంటే సుమారుగా 19,000 రూపాయల్లో 12 రోజుల యాత్ర కంప్లీట్ అవుతుంది మీకు. ఇంత తక్కువకి ఏ వ్యక్తి కూడా తీసుకువెళ్ళరు, వ్యాపారం చేసే వ్యక్తి ఎవరు కూడా తీసుకువెళ్ళరు. ఇది ఆధ్యాత్మిక యాత్ర మాత్రం కాబట్టే ఇది తీసుకెళ్ళడానికి సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరూ గమనించండి. ARUNACHALA RUDRAKSHA SWAMIJI గురించి తెలిసిన వారికి ఇవన్నీ చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చే టీములో కొంతమంది బయట వ్యక్తులు కూడా కలవటం వల్ల వారికి తెలియదు కాబట్టి వారికి అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క విషయాన్ని తెలియచేయటం జరుగుతుంది. 30వ తారీఖు లోపల ప్రతి ఒక్కరూ డబ్బు పే చేయండి. కొంతమంది రాజేశ్వరి గారితో, గాయత్రి గారితో మాట్లాడారంట. రాజేశ్వరి గారు, గాయత్రి గారు మీలాగా యాత్రలకు వచ్చి వారు మనం చేస్తున్న సేవలకి వారు అనుభూతి పొంది, వారు సంతృప్తి చెంది, వారు సంతోషంగా మనకి ఉచితంగా సేవ చేస్తున్నారు. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మేము వేరే యాత్రలకు వెళ్తే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు ఇస్తాము అది ఇది అని అన్నారంట. అక్కడికి వెళ్ళాక మీరు డబ్బులు పే చేసే ప్రతి యాత్రలో లాభం కలుపుకొని వారు ఆ విధంగా తీసుకోవటం జరుగుతుంది. ఇది వ్యాపార యాత్ర కాదు, ఆధ్యాత్మిక యాత్ర. ప్రతి ఒక్కరు గమనించండి. ఇకపోతే ఈ వీడియో చూడండి. రేపు ఉదయం ఆ నేపాల్ యాత్రకు రావాలనుకునే వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏమేమి తెచ్చుకోవాలనేది ఒక వీడియో రేపు తయారు చేసి రేపు రెడీ చేసి పెడతాను. అది ఈ వీడియో నేపాల్ యాత్రకు వచ్చే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడండి. 30వ తారీఖు లోపల ప్రతి ఒక్కరూ ఆ 6,000 రూపాయలు ప్లస్ నేపాల్ బోర్డర్ దగ్గర మన బస్సు నిలపకుండా హ్యాపీగా సజావుగా లోపలికి ఎంటర్ అవ్వడానికి, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రావడానికి 580 రూపాయలు ఖర్చు డబ్బులు మీరు పే చేసి యాత్ర సజావుగా ముందుకు సాగేలాగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఇది వ్యాపార యాత్ర కాదు, ఆధ్యాత్మిక యాత్ర. భక్తి శ్రద్ధలతో ఈ యాత్రని పూర్తి చేద్దాము. అక్కడికి వచ్చిన తర్వాత మీరు మీ డబ్బులు పే చేశామని ఒక భావనతో కాకుండా ఒక గురువు గారితో మనం వెళ్తున్నాము, ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నాము అనే తత్వము భావంతో మీరందరూ వస్తే పూర్తి సంతృప్తి కలిగే విధంగా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో యాత్రను పూర్తి చేద్దాం. సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. ఎవరికైనా ఎటువంటి డౌట్లున్నా మాట్లాడాలని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రము 8 గంటల నుంచి 10 గంటల లోపల నేను నెంబర్ ఇస్తాను కింద, ఆ నెంబర్కి కాల్ చేయండి. నేనే స్వయంగా మాట్లాడతాను, మీ డౌట్లు క్లారిటీ చేస్తాను.